SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. తెలుగు సినీ వినీలాకాశంలో అందాల నటుడు sobhanbabu గారిది ప్రత్యేక పాత్ర. జనవరి పద్నాలుగవ తేదీ sobhanbabu గారి జయంతి సందర్భంగా వారి చిత్ర విశేషాలను మనతో పంచుకోవడానికి ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు అమలాపురపు అమరాచారి గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే.
సార్, ముందుగా జనవరి పద్నాలుగవ తేదీ sobhanbabu గారి జయంతి సందర్భంగా వారి చిత్ర విశేషాలు తెలియజేందుకు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు సార్. నటభూషణ్ sobhanbabu గారి సినీ జీవితం మనందరికీ తెలిసిందే సార్. వారి సినీ జీవితంలో నందమూరి తారక రామారావు గారు sobhanbabu గారికి అందించిన ప్రోత్సాహం గురించి ముందుగా మాకు తెలియజేయండి సార్.
SHOAP TV ప్రోగ్రామ్స్ని వీక్షిస్తున్నటువంటి అశేష సినిమా అభిమానులందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను. ఆంధ్రుల అందాల అభిమాన నటుడు నటభూషణ్ sobhanbabu గారి యొక్క జయంతి సందర్భంగా ప్రత్యేకంగా వారి గురించి, వారి నటన నటనలోని యొక్క ప్రత్యేక పాత్రల గురించి మీకు తెలియపరచడానికి నేను సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను. sobhanbabu గారు దైవబలం చిత్రంలో నటించే సమయంలో నందమూరి తారక రామారావు గారు ఆ చిత్రానికి హీరో, నటి జయచిత్ర తల్లి అమ్మాజీ అందులో హీరోయిన్గా నటిస్తున్నారు. ఆ చిత్రంలో sobhanbabu గారిది పాత్ర చిన్నదైనా రామారావు గారు, నాగేశ్వరరావు గారి పట్ల sobhanbabu గారికి ఉన్నటువంటి అచంచలమైనటువంటి ప్రేమ భక్తి భావములు కలిగి ఉన్నందున రామారావు గారు నటిస్తున్నటువంటి తీరుతెన్నులు గమనిస్తూ ఉండేవారు. అది గమనించిన నందమూరి తారక రామారావు గారు, ఏం బ్రదర్, నెక్స్ట్ మీ ప్రాజెక్ట్ ఏమిటని అడిగారు. ఏం లేదు సార్, మీరు ఏదైనా అవకాశం ఇస్తే చేస్తానన్నారు. అయితే తర్వాత కలవండి అన్నారు. కలిసిన తర్వాత సీతారామ కళ్యాణం చిత్రంలో హర్నాథ రాముడు గాను sobhanbabu గారు లక్ష్మణుడి పాత్ర ధరించారు. ఆ చిత్రం ఎంతో ఘన విజయం సాధించింది.
ఆ చిత్రం షూటింగ్ మొత్తం యాభై ఆరు రోజుల్లో sobhanbabu గారు నటించిన సన్నివేశాలు లేకపోయినప్పటికి కూడా నందమూరి తారక రామారావు గారు నటించినటువంటి తీరుతెన్నులు, ఆ దర్శకత్వ ప్రతిభ, రావణ బ్రహ్మ పాత్రలో నందమూరి తారక రామారావు గారి యొక్క విశిష్టతను గమనించిన తరువాత మరలా యథావిధిగా sobhanbabu గారిని రామారావు గారు అడిగారు. అడిగితే నాకు ప్రస్తుతానికి ఎలాంటి చిత్రాలు లేవు, మీరు అవకాశం ఇస్తే తప్ప చాలా ఇబ్బందుల్లో ఉన్నానని చెప్పారు. వెంటనే వీణా స్టూడియోకి రమ్మని చెప్పి వారు బిఏ సుబ్బారావు గారికి రికమెండేషన్ చేసి భీష్మ చిత్రంలో హర్నాథ్ గారు శ్రీకృష్ణుడిగా, sobhanbabu గారు అర్జునుడి పాత్ర వేశారు. ఈ విధంగా మనం రా నందమూరి తారక రామారావు గారి యొక్క ప్రోత్సాహం అందించినటువంటి చేయూతలో sobhanbabu గారు మరెన్నో పౌరాణిక చిత్రాల్లో నటించారు. ఆ విధంగా నటించిన వాటిల్లో వారు సొంత నిర్మాణ సంస్థ శ్రీకృష్ణ పాండవీయం, తరువాత లవకుశ, నర్తనశాలలో అభిమన్యుడి పాత్ర ఇవ్వటం జరిగింది. ఈ యొక్క నర్తనశాలలో అభిమన్యుడిగా చేసినందువలన సుందర్లాల్ నహతా డూండి గారు నిర్మించినటువంటి వీరాభిమన్యు చిత్రంలో నందమూరి తారక రామారావు గారి యొక్క ప్రోత్సాహంతో ఆ పాత్రను అందాల నటుడు sobhanbabu గారు ధరించడం, అది ఎంతో ఘన విజయం సాధించడం జరిగింది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మీకు తెలియపరచుకుంటున్నాను. sobhanbabu గారి యొక్క నట ప్రస్థానం అంత ఉధృతంగా వారి యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచేంత ఉప్పెనలాగా వచ్చినటువంటి చిత్రాలు కావు, ఆనాటు ఇచ్చినటువంటి పారితోషికాలు కూడా అంతంత మాత్రమే. కాబట్టి కష్టసుఖాలు, ఆటుపోట్లు, ఎన్నో అవమానాలు కూడా భరిస్తూ అప్పటికే వివాహమై వారికి బిడ్డలు ఉన్నందువలన వారు ప్రతి వచ్చినటువంటి పాత్రను పోషించారు. వీరాభిమన్యు చిత్రం తర్వాత అరవై ఆరులో పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చినటువంటి వీరాభిమన్యు చిత్రంలో అభిమన్యుడిగా, కేఎస్ఆర్ దాస్ గారి యొక్క మొట్టమొదటి దర్శకత్వం వహించినటువంటి లోగుట్టు పెరుమాళ్ళ కెరుకలో పోలీస్ ఆఫీసర్గా, అనంతలక్ష్మి ప్రొడక్షన్స్ వారి యొక్క దగ్గుబాటి భాస్కరరావు గారు నిర్మించినటువంటి కమలాకర కామేశ్వరరావు గారి దర్శకత్వంలో కాంబోజరాజు చిత్రంలో చారిత్రాత్మకమైనటువంటి చిత్రంలో నటించారు. అంటే ఇక్కడ ప్రథమ భాగంలోనే sobhanbabu గారు ఒక చారిత్రాత్మక చిత్రము, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ చిత్రము, ఒక పౌరాణిక చిత్రము, అదే సమయంలో జానపద చిత్రాల్లో రక్తసింధూరము, సత్యమే జయం లాంటి చిత్రాల్లో కూడా నటించారు. అయినప్పటికి కూడా కొన్ని కొన్ని చిత్రాల్లో నటిస్తూనే గొప్ప అవకాశం వచ్చినటువంటి మరొక చిత్రం తారాశశాంకం. తారాశశాంకంలో చంద్రుడు పాత్ర వహించడము, మరికొన్ని చిత్రాల్లో నారదుడిగా నటించడం కూడా జరిగింది. ఈ మొత్తంగా ప్రథమ భాగంలో చూసుకుంటే నందమూరి తారక రామారావు గారు వారు నటించినటువంటి పౌరాణిక చిత్రాలే కాదు, సాంఘిక చిత్రాల్లో కూడా మాతృదేవత, ఆడపడుచు, నిండు హృదయాలు లాంటి చిత్రాల్లో కూడా నటించడం కాకుండా కృష్ణ, sobhanbabu, నందమూరి తారక రామారావుతో కలిసి నటించినటువంటి మహా అద్భుతమైనటువంటి చిత్రం విచిత్ర కుటుంబం. ఆ విచిత్ర కుటుంబంలో సినిమా మొత్తం మీద మనకి గ్లామరస్గా సాహిత్యపరంగా ఆడవే జలకమ్ములు ఆడవే అనే సి నారాయణ రెడ్డి గారి పాట నేటికి కూడా మనకి కనువిందు చేస్తుంది. నర్తనశాలలో ఎవరి కోసం ఈ మందహాసం అనే పాట కూడా ఇప్పటికీ ఆ పాటలో ఆ sobhanbabu గారి యొక్క అందచందాలను మనం తనివి తీరా పరీక్షిస్తూ తన్మయత్వం పొందుతున్నామన్నది మీకు తెలియపరుచుకుంటున్నాను.
Very nice sir. పలు పౌరాణిక, జానపద, సాంఘిక, చారిత్రాత్మక చిత్రాల్లో ఒక మిక్స్ సార్, ఒక రకంగా చెప్పడం అన్ని డైవర్సిఫైడ్ పాత్రలు పోషించేందుకు ఎన్టీ రామారావు గారు అందించిన ప్రోత్సాహం చాలా అద్భుతం సార్, మీరు చెప్పిన అంశాలను పరిగణలో తీసుకుంటే కనుక సార్. అదేవిధంగా సార్, అందాల నటుడు sobhanbabu గారి పట్ల అక్కినేని నాగేశ్వరరావు గారు ఎలాంటి శ్రద్ధ వహించేవారు సార్ ఆ రోజుల్లో?
నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ సంస్థలో నిర్మిస్తున్నటువంటి చదువుకున్న అమ్మాయిల చిత్రంలో కొన్ని అనివార్య కారణాల వలన సావిత్రి గారి భర్తగా నటించడానికి జగ్గయ్య గారు కాల్ షీట్లు ఇవ్వలేకపోయారు. ఈ నేపథ్యంలో అక్కినేని నాగేశ్వరరావు గారి యొక్క సిఫార్సుతో తొలినాళ్లలో ఆరు ఏడు చిత్రాల్లో అంతంత మాత్రంగా నటిస్తున్నటువంటి sobhanbabu గారికి దక్కినటువంటి గొప్ప అదృష్టం మహానటి సావిత్రి గారికి భర్తగా నటించడం, అందున పోలీస్ ఆఫీసర్ పాత్ర నటించడం కూడా జరిగింది. ఈ మహానటి సావిత్రితో మరి ఎంతో అనుబంధం, ఎంతో ఆత్మీయత, అనురాగాలు ఉన్నటువంటి కొన్ని తార్కాణాలు మనం చెప్పాల్సి వస్తుంది. విచిత్ర కుటుంబం చిత్రంలో నటిస్తున్న సమయంలో మహానటి సావిత్రి గారు sobhanbabu గారి యొక్క క్రమశిక్షణ, ఆ యొక్క అందచందాలు, వారి యొక్క వినయ విధేయతలను ఆకర్షించి వారు దర్శకత్వం వహించినటువంటి మాతృదేవత చిత్రంలో నందమూరి తారక రామారావు గారితో పాటుగా అతి ముఖ్యమైన పాత్రలో sobhanbabu గారికి అవకాశం ఇవ్వటమే కాకుండా కన్నతల్లి, అమ్మమాట, పుట్టినిల్లు మెట్టినిల్లు అలాంటి చిత్రాల్లో కూడా తల్లి కొడుకుగా నటించారు. అంటే మహానటి సావిత్రి గారికి తొలినాళ్లలో భర్తగా నటించి తర్వాత కొడుకుగా నటించారు. అయితే అక్కినేని నాగేశ్వరరావు గారి యొక్క చదువుకున్న అమ్మాయిల తర్వాత మరో ముఖ్య ఘట్టం బుద్ధిమంతుడి చిత్రంలో సోషల్ పిక్చర్లో మైథాలజికల్ పాత్ర శ్రీకృష్ణుడి పాత్ర ప్రవేశం ఉంటుంది. అందులో నాగేశ్వరరావు గారు ద్విపాత్రాభినయం కాబట్టి భక్తుడిగా నాగేశ్వరరావు గారు శ్రీకృష్ణుడి పాత్రలో ఎంతో మందిని అనుకోని చివరికి నాగేశ్వరరావు గారి సిఫారసుతో శ్రీకృష్ణుడి పాత్ర రావడం జరిగింది. ఈ శ్రీకృష్ణుడుగా నటించినటువంటి పాత్ర ప్రభావం తరువాత కాలంలో సంపూర్ణ రామాయణం చిత్రంలో బాపు గారి యొక్క దర్శకత్వంలో శ్రీరాముడు పాత్ర నటించడానికి ఎంతగానో దోహదపడిందనేటటువంటి విషయాన్ని మీకు తెలియపరచుకుంటున్నాను.
Very good sir. Sir, దర్శకులు విక్టరీ మధుసూదన్ రావు గారు, దాసరి నారాయణరావు గారు, కె రాఘవేంద్రరావు గారు, అట్లాగే కె విశ్వనాథ్ గారి చిత్రాలలో పాత్రల తీరుతెన్నుల గురించి తెలియజేయగలరు.
అందాల నటుడు నటభూషణ్ sobhanbabu గారి యొక్క ప్రథమ భాగం అయిపోయిన తర్వాత ద్వితీయ భాగంలో వారు సోలో హీరోగా నటించినటువంటి చిత్రాల యొక్క విజయాలు, ఆ పాత్రల యొక్క తీరుతెన్నులు, ప్రత్యేకించి sobhanbabu గారి యొక్క అందచందాలను బేరీజు వేసుకొని వారి యొక్క మేనరిజమ్స్ కూడా పరిగణలోకి తీసుకొని చేసినటువంటి చిత్రాలలో విక్టరీ మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో నటించినటువంటి మహాద్భుతమైనటువంటి చిత్రం మల్లెపువ్వు. మల్లెపువ్వు చిత్రం కొన్ని అపజయాల తరువాత పునర్జన్మనిచ్చినటువంటి చిత్రంగా నటులు sobhanbabu గారు ఎన్నోసార్లు అభిమానులు చెప్పడం జరిగింది. ఈ మల్లెపువ్వు హిందీలో ప్యాస గురుదత్ నటించి నిర్మించి దర్శకత్వం వహించినటువంటి చిత్రం. ఆ చిత్రం తర్వాత విక్టరీ మధుసూదన్ రావు గారు మనుషులు మారాలి అనేటటువంటి చిత్రంలో నటించారు. మనుషులు మారాలి చిత్రం మలయాళ రచయిత బాసి రచించినటువంటి తులాభారం చిత్రాన్ని మన తెలుగులో శారదా sobhanbabu గారు నటిస్తే, హిందీలో సమాజ్ కో బదల్దావో అనేటటువంటి చిత్రంలో కూడా మూడు భాషల్లో శారద గారు నటించారు. మనుషులు మారాలి చిత్రంలో ఒక కార్మికుడి పాత్ర, తరువాత కమ్యూనిస్టు భావాలు కలిగి ధనికులు పేదవారి మధ్యనటువంటి ఉన్నటువంటి వ్యత్యాసాలను, ఆ జీవన పరిస్థితులను వ్యక్తీకరించేటటువంటి విషయంలో sobhanbabu గారు చాలా గొప్పగా నటించారనేటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే రాఘవేంద్రరావు గారు దర్శకత్వంలో మొట్టమొదటి వారు చేసినటువంటి బాపు చిత్రం, తరువాత సురేష్ ప్రొడక్షన్స్ వారి యొక్క దేవత చిత్రం, తరువాత అన్నపూర్ణ పిక్చర్స్ వారి దుక్కిపాటి మధుసూదనరావు గారి చిత్రంలో రాధాకృష్ణ అనేటువంటి చిత్రంలో కూడా గొప్పగా నటించారు. మరి దాసనారాయణరావు గారిని బావా బావా అని పిలుచుకునేటటువంటి ఆత్మీయత అనురాగాలు కలిగినటువంటి వారి మధ్యన నడిచినటువంటి చిత్రాలలో ప్రముఖంగా బలిపీఠం చిత్రం. బలిపీఠం చిత్రంలో ఒక హరిజన యువకునిగా, ఆదర్శ భావాలు కలిగినటువంటి యువకునిగా నటించడము, కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో కాలం మారిందనేటటువంటి చిత్రంలో బ్రాహ్మణుగా నటించడం జరిగింది. అక్కడ బ్రాహ్మణుడి పాత్ర, ఇక్కడ హరిజనుడి పాత్ర. అంటే sobhanbabu గారు యొక్క నటించినటువంటి వైవిధ్యమైన విశిష్టమైన పాత్రల తీరు తెన్నులను వారు ఎంతగా వాటిని మలచి నటించారనేటటువంటి విషయంలో కె విశ్వనాథ్ గారి యొక్క కాలం మారిన చిత్రం, దాసరి నారాయణరావు గారి యొక్క బలిపీఠం చిత్రం, ప్రముఖ దర్శకులు టి కృష్ణ గారి యొక్క దేవాలయం చిత్రం, ఈ మూడు చిత్రాలు బేరీజు వేసుకుంటే మొత్తంగా sobhanbabu గారి యొక్క నట ప్రస్థానంలో వారు పోషించిన తీరు అమోఘమైనటువంటిది.
సార్, ఒక నటుడు కావచ్చు, ఒక దర్శకుడు కావచ్చు, ఉన్నత స్థానాలకు చేరుకోవడంలో వారి యొక్క ప్రతిభతో పాటుగా అభిమానుల ప్రోత్సాహం కూడా చాలా ముఖ్యం సార్. ఈ విషయానికి వస్తే sobhanbabu గారు అభిమానుల పట్ల ఎలాంటి ఆదరణ చూపెట్టేవారు సార్?
అభిమానుల పట్ల sobhanbabu గారి యొక్క ప్రేమాభిమానాల గురించి ఒక తార్కాణం. sobhanbabu గారి యొక్క అభిమాని తన కుమారునికి కోడలుగా తెచ్చుకోవడానికి sobhanbabu గారి యొక్క అభిమాని యొక్క కూతుర్ని కోడలుగా తెచ్చుకున్నారు. ఆ యొక్క పెళ్లి శుభలేఖ మీద ఆనాడు sobhanbabu గారి యొక్క ఫోటోను ముద్రించారు. అంటే సుమారుగా నలభై నలభై ఐదు సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం ఇది. అభిమాని మరొక అభిమాని ఇరువురు కలిసి వియ్యంకుళ్ళైనటువంటి నేపథ్యంలో శుభలేఖ మీద sobhanbabu గారి యొక్క ఫోటోను వేయటం అనేది వారి యొక్క అభిమానుల పట్ల sobhanbabu గారికి ఎంత ఒక నిర్దిష్టమైనటువంటి ఒక క్రమబద్ధమైనటువంటి ఆలోచన సరణిలో తన అభిమానులు యొక్క ఆర్థిక పరిస్థితి ఏమిటి, వారి జీవనం ఎలా సాగుతుంది అని చెప్పి వారిని చూడటానికి వచ్చిన వారిని అడిగి తగిన సలహాలు సూచనలు ఇచ్చి అవసరమైతే ఆర్థికంగా కూడా ఆపన్న హస్తం అందించినటువంటి నేపథ్యాలు చాలా ఉన్నాయి. దానికి తార్కాణమే వారు వాలంటరీగా అరవై సంవత్సరంలోనే వారు రిటైర్ అయ్యి నటుడిగా రిటైర్ అయిన తర్వాత పన్నెండు సంవత్సరాల వరకు నటించకుండా వచ్చిన గ్యాప్లో వారు కాలం చెందినప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి సుమారుగా ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మంది అభిమానులు వారు సొంత ఖర్చులతో వెళ్ళి తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది అనేటటువంటి జీవన తరంగాల చిత్రంలో సన్నివేశాన్ని చూస్తే ఈ అభిమానుల యొక్క గుండెలు తరుక్కుపోయి వారందరూ కూడా కన్నీటి పర్యంతమై ఆ యొక్క కార్యక్రమానికి హాజరయ్యారంటే sobhanbabu గారి యొక్క పట్ల అభిమానులు, ఆ అభిమానులు కూడా ఎంప్లాయీస్, ఉద్యోగస్తులు, సంఘంలో పేరు ప్రతిష్టలు కలిగిన వారు, సంఘంలో ఒక డిసిప్లైన్, ఒక క్రమశిక్షణతో మెలిగినటువంటి వారు, ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నవారు అందరూ కూడా sobhanbabu గారిని ఎంతగానో అభిమానించారు. ఎందుకంటే వారు చిత్రాలలో ఇద్దరు కథానాయకులు, చిత్రసీమలో నటించినటువంటి ఆనాటి శారద వాణిశ్రీ నుంచి చివరి జయప్రద, జయసుధ, జయచిత్ర వరకు రాధిక, సుమలత లాంటి రాధా లాంటి నాయకులు కూడా ఇద్దరు హీరోయిన్లుగా నటించి ఆ ఇద్దరి మధ్యన నలిగిపోయినటువంటి మానసిక సంఘర్షణని వ్యక్తీకరించినటువంటి తీరులో బావమరదళ్ళు చిత్రం రాశి మూవీస్ వారు నిర్మించింది బావమరదళ్ళు చిత్రం, అలాగే మహారాజు చిత్రంలో కూడా చాలా గొప్పగా నటించారు. రాజువయ్య మహారాజువయ్య పాట నాటికి నేటికి ఏ నాటికి కూడా అది అజరామరమైనటువంటి పాటగా మిగిలిపోయిందని మీకు తెలియపరుచుకుంటున్నాను.
తన యొక్క క్రమశిక్షణతో వైవిధ్యమైన పాత్రలను పోషించడమే కాకుండా ఒక యూనిక్ డైలాగ్ డెలివరీతో సార్ ఎందరో ఆదరాభిమానులు చూరగొన్న నటభూషణ sobhanbabu గారి జయంతి సందర్భంగా వారి చిత్ర విశేషాలను మా ఎస్హెచ్ఓఏపీ టీవీ ప్రేక్షకుల్లో తెలియజేసినందుకు గాను మీకు ధన్యవాదాలు అమరాచారి గారు.
నమస్తే.